People, welcome to my channel. It's me kiranmai official. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో please like and share, comment, subscribe my channel. అయితే మొన్న చెల్లి హల్దీ ఫంక్షన్ పెట్టాను కదా, దాని కంటిన్యూస్ వీడియో అనమాట. ఇది పెళ్లి రోజు మార్నింగ్ మా చెల్లిని రెడీ చేయడానికి ఇంటికి వెళ్ళి మేము రిటర్న్ వస్తుంటే మధ్య మా అత్తయ్య ముగ్గేస్తున్నారు. పెళ్లి రోజు మార్నింగ్ ఇంటి ముందు పెళ్లి ముగ్గేయాలి కాబట్టి ముగ్గేస్తున్నారు, పసుపు కుంకాలతో ముగ్గేస్తున్నారు. అయితే నేను ఇంటికి వెళ్ళిపోతుంటే మధ్యలో మా బావగారు, మా చెల్లెల అన్నయ్య, మా అన్నయ్య, మా తమ్ముడు కలిపి మా చెల్లిని తీసుకెళ్ళడానికి కారు డెకరేషన్ చేస్తున్నారు అన్నట్టు. కారు డెకరేషన్ అయిపోయింది. ఈలోపు ఇంటికి వెళ్తే మా పిల్లలిద్దరు అప్పటికే రెడీ అయిపోయింది, ఒకరిదానే లేటు రెడీ అయిపోయి టిఫిన్ చేస్తున్నారు. మేము అందరం రెడీ అయ్యి మేము వెళ్ళేటప్పటికి ఆల్రెడీ ఊరేగింపు స్టార్ట్ అయిపోయింది, సగంలో ఉన్నాము. అయితే మేము వెళ్ళేటప్పుడు మా చెల్లి ఇంకా మా అత్తాల పాప డ్యాన్స్ చేస్తున్నారు. మా పాప అక్కడ డీజే దగ్గరే నుంచుంది. ఎండలో వద్దే బాబు అన్నా సరే ఇంకా అక్కడే నించుంది. లోపు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూడా దిగి డ్యాన్స్ చేశారు. ఏదో వచ్చింది అలాగా స్టెప్స్ ఏమో నేర్చుకున్నాము. మీరు నవ్వద్దు ప్లీజ్, చూడండి, లైక్ చేయండి, అంతేగాని ఏంటి ఎలాగ వేస్తారని కామెంట్ మాత్రం చేయకండి. ఏదో అలాగా చిన్న చిన్న స్టెప్స్ అలా వేసుకున్నాము. ఈ లోపు ఇంక బాబోయ్ ఆ రోజు మాత్రం చాలా ఎండ ఉందండి. ఇంకా అలాగా నడుచుకుని వెళ్ళిపోతుంటే మా పెద్దమ్మ, మా పిన్ని, మా వదిన, మా చెల్లి అందరూ వీడియో తీస్తున్నారని చెప్పేసి అలాగా హాయ్ హాయ్ అని చెప్తున్నారు. ఇలా నేను కూడా రెండు స్టెప్స్ ఏవో అలా అలా వేసాను చూడండి, నవ్వద్దు. ఏదో చిన్న చిన్న స్టెప్స్ అనమాట వేసుకున్నాము. అంటే ఊరేగింపు అన్నప్పుడు ఇవన్నీ కామన్, మనం దానికి ఇంకా పాటలు వేసేటప్పటికి ఆటోమేటిక్గా ఊపు అలాగ వచ్చేస్తుంది, దానికి ఇంకా దానికి మనం ఏం చేయలేము. ఏదో అలాగ వేసుకున్నాము. మా చెల్లి కూడా మాతో వేసింది. కానీ ఆ రోజు అయితే మాత్రం బాబోయ్ ఎండ చాలా ఎక్కువ ఉందండి బాబు. దానివల్ల అమ్మ చాలా అంటే చాలా. ఇంకా మా చెల్లెలు ఏంటి ఫంక్షన్ ఏసీ హాల్ తీసుకున్నారు. ఏసీ మొత్తం ఫంక్షన్ హాల్ అంతా ఫుడ్ అంతా కూడా ఏసీది అనమాట. ఇంకా ఎండకు ఉండలేక కార్లో కూర్చుంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు దిగి డ్యాన్స్ చేస్తున్నారు. నేను కొంచెం కార్లో కూర్చున్నాను, ఈలోపు వాళ్ళు వచ్చేసారు. ఆ కార్ దగ్గర కూడా మా చెల్లి మా మరిదిగా డ్యాన్స్ చేస్తున్నారు. ఈలోపు ఫంక్షన్కి వచ్చాము. ఇంకా కార్ దిగినప్పుడు ఫోటోషూట్ ఉంటుంది కాబట్టి కార్ దిగినప్పుడు ఫొటోస్ అవి తీసుకున్నారు మా వాళ్ళిద్దరూ. ఈలోపు మరి తిరిగి వచ్చారు కాబట్టి ఫంక్షన్ హాల్కి, ఇది ఫంక్షన్ హాల్ ఎంట్రన్స్. ఫంక్షన్ హాల్కి వచ్చినప్పుడు మరి దిష్టి తీస్తారు కాబట్టి పెద్దలు అవి కార్యక్రమాలు అవి చేస్తున్నారు. నేను ఫంక్షన్ హాల్ బయట నుంచి అది చూపిస్తాను, తర్వాత నెక్స్ట్ షాట్లో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మా చెల్లెలు ఆయన ఫోటోషూట్ అయిపోయింది. ఇప్పుడు మా చెల్లి కార్లో దిగినట్టు ఫోటో తీసుకుంటుంది అనమాట. ఇంకా చాలా టైర్డ్ అయిపోయారు పాపం ఇద్దరికి ఇద్దరు. ఆ రోజు మామూలుగా లేదు. మా చెల్లి సారీకి చాలా వర్కౌట్ అది, ఎండ బాబాయ్ చాలా ఉంది ఆ రోజు అయితే. ఇదైతే ఫంక్షన్ హాల్ అంటే డెకరేషన్ అనమాట, స్టేజ్ అది. స్టేజ్ కూడా చాలా బాగుంది. ఇంక వచ్చిన వాళ్ళందరూ మా అత్తయ్య వచ్చారు. మా అత్తయ్యకి వస్తే మా అత్తయ్యకి మా ఇద్దరు పిల్లల్ని అప్పచెప్పేసి ఇంకా నేను అలా నా పని నేను కానిస్తున్నాను వీడియోస్ తీసుకొని. మా చెల్లి అయితే వీడియో చేస్తున్నాను చెప్పి హాయ్ చెప్తుంది, వీడియోలు తీసుకుంటున్నావా అని చెప్పేస్తేనే వీళ్ళిద్దరూ ఇంకా ఎవరి రూమ్లో వాళ్ళకి వచ్చి లోపలికి ఎంట్రన్స్ ఇచ్చినప్పుడు వీడియోస్ తీసుకుంటారు కాబట్టి ఎవరి రూమ్లో వాళ్ళకి వెళ్ళిపోతే ఇంకా మళ్ళీ మధ్యాహ్నం లంచ్ మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి లంచ్లోని బిర్యానీ, పులిహోర, రైతా, సమ్ ఏవో ఐటమ్స్ పెట్టారు. ఫుడ్ అయితే చాలా బాగుంది. ఫుడ్కి క్యాటరింగ్ ఇచ్చారనమాట. ఇంక మరి ఇవన్నీ చూసుకోవాలంటే ఇంకా ఇబ్బంది అయిపోద్ది అని చెప్పి ఫుడ్ క్యాటరింగ్ ఇచ్చారు. ఫుడ్ తినేసి చక్కగా మనస్ఫూర్తిగా ఫుడ్ నేను మా పిల్లలు అందరం తినేసి తర్వాత మా పాప కూడా మా అత్తయ్య మా పాప దగ్గర కూర్చొని తింటే నేను మా చిన్న పాప మా అమ్మ అందరం మా ముగ్గురు వేరే కూర్చొని తింటున్నాము. ఇది అయిపోయిన తర్వాత స్టేజ్ దగ్గరికి అంటే మళ్ళీ కళ్యాణ మండపంలోకి వెళ్తే మా పాప స్టేజ్ దగ్గర నించొని ఓ డ్యాన్స్ వేస్తుంది స్టేజ్ మీద, అంటే క్లాసికల్ నేర్చుకుంటుంది కాబట్టి. ఇదైతే బయట హాల్, ఫంక్షన్ హాల్ అనమాట, ఎస్ఎన్ఆర్ ఫంక్షన్ హాల్. ఇది చూసుకుని లోపలికి వస్తే మా అమ్మకేమో మా అక్కల పాప నెయిల్ పాలిష్ పెడుతుంది ఫంక్షన్ హాల్లో, నెయిల్ పాలిష్ పెట్టుకోలేదు నేను పెడతాను రా అని చెప్పేసి ఇంక ఇదేదో చిన్న బాగుందని చెప్పేసి వీడియో తీశాను. ఈలోపు మళ్ళీ మా చెల్లి దగ్గరికి వెళ్ళి ఇంక ఇంటికి వెళ్తాం, మళ్ళీ సాయంత్రం కాలువలు ఉంది కాబట్టి రెడీ వస్తామని చెప్పి డ్రెస్ చేంజ్ చేసుకుంటామని చెప్పేసి వెళ్ళి చిన్న వీడియోలు తీసుకుని మా పెద్దక్క నేను ఇంకా అందరం అలా కూర్చొని చిన్న వీడియో తీసుకొని బయటకు వచ్చేస్తుంటే ఇలా మా పిల్లలిద్దరు ఐస్ క్రీమ్స్ తింటున్నారు. ఇద్దరికి అసలు చాలా దగ్గు అయినా సరే ఐస్ క్రీమ్ తింటున్నారని వీడియో తీశాను. అది అయిపోయిన తర్వాత మళ్ళీ మా చెల్లి అందరం ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నామని చెప్పేసి చిన్న లాస్ట్ వీడియో తీసుకొని ఇంటికి వెళ్ళిపోతుంటే ఇలా మా చెల్లి ఇంకో చెల్లేమో ఆ పెళ్ళికి సంబంధించిన కొబ్బరి బొండాలు అడ్డుతో డెకరేషన్ చేస్తుంది అనమాట. అవి మీరు నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో please like and share, comment, subscribe my channel. Thank you for watching. Bye.